అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. రేపు మీకు ఎలా ఉంటుంది అనేది ఈరోజు చూద్దాము. మీరు కరెక్ట్గానే విన్నారండి, రేపు ఎలా ఉండబోతుందో ఈరోజు చూద్దాము. ఓకే, సో రేపటికి యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకేం guidance ఇస్తున్నారు అనేది చూద్దాము. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఏ రోజైతే ఈ రీడింగ్ చూస్తారో ఆ రోజు మీకు యూజ్ అవుతుంది. అండ్ మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఏదైనా కన్ఫ్యూజ్ అవుతున్నారు, మనకి ఎస్ are no అనేది తెలియాలి అనుకుంటే ఇలా ఈ రీడ్ మన ఛానల్లో వచ్చే యూనివర్స్ guidance ఏదైనా అది ఏ రోజుదైనా సరే మీరు చూస్తే మీకు ఒక కంక్లూజన్ అనేది దొరుకుతుంది, ఒక ఐడియా అనేది వస్తుంది. సో రీడింగ్స్ అన్నీ ఫాలో అవడానికి ట్రై చేయండి, daily guidance. ఓకే, యాక్చువల్లీ ఇక్కడ కపుల్స్కి చాలా బాగా కనిపిస్తుందండి. అంటే మ్యారేజ్ అయినా అవ్వకపోయినా కూడా ఎవరైనా మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే చాలా బాగుంది యాక్చువల్లీ ఇక్కడ. ఓకే, ట్రై చేయండి, ఈ మంత్లో మీకు అంత బాగుంటుంది. మంచి ప్రపోజల్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బాటమ్ ఆఫ్ the deck కూడా 2 ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీరు ఎవరితోనైనా మ్యారేజ్ అవ్వాలి అని అనుకుంటున్నట్టయితే ఇక్కడ చూస్తున్న ఒక 30% వరకు మీలో ఒక 30% వరకు మీ పర్సన్తో మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ 1 or 2 మంత్స్లో జరుగుతుంది. మ్యాక్సిమం 2 మంత్స్ అండి. జూన్ ఎండింగ్ లోపు, 2025 జూన్ ఎండింగ్ లోపు మీ పర్సన్తో మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఒక 30% వరకు కనిపిస్తుంది. షూర్ అండి, షూర్. ఎవరికైనా మ్యారేజ్ సెటిల్ అయిందా మీరు ఎక్స్పెక్ట్ చేసిన పర్సన్తో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇక్కడ కూడా 9 ఆఫ్ కప్స్ వచ్చిందండి, న్యూ బిగినింగ్స్. ఒకవేళ మీ పర్సన్తో మీరు బ్రేకప్ చేసుకొని ఎవరైనా న్యూ పర్సన్ దొరకాలి కావాలి అనుకుంటున్నట్టయితే మ్యాక్స్ 9 డేస్ అండి, మీ లైఫ్లోకి న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది యాక్చువల్లీ రేపటి guidance అనుకొని ఫ్యూచర్ కోసం కనిపించేస్తుంది. సో it's okay, మనకి రీడింగ్లో వచ్చింది కాబట్టి మనం చెప్పుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఎవరికైనా న్యూ పర్సన్ కావాలి అనుకుంటున్నట్టయితే వితిన్ 9 డేస్లో మీ లైఫ్లోకి మీరు ఎక్స్పెక్ట్ చేసినటి ఒక మెంటాలిటీ ఉన్న, బిహేవియర్ ఉన్న ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఏంటి అంటే కొంచెం కూల్గా ఉండడానికి ట్రై చేయండి, ఆవేశపడద్దు. ఎవరో మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు అంటే వాళ్ళని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ 5 ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే, మన చుట్టూ చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, బట్ అవన్నీ వదిలేసి మనల్ని ఎవరైతే బ్లేమ్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించడం మొదలు పెడతాము. నిద్రలేని రాత్రులు గడపడం మొదలు పెడతాము. ఎవరైతే మనల్ని బ్లేమ్ చేస్తున్నారో వాళ్ళ కోసమే ఆలోచిస్తూ మనల్ని మనం ఇలాగా స్ట్రక్ చేసేసుకుంటాము. ఎవరు మనల్ని కట్టేసి పడేరు. బట్ ఏంటంటే ఎవరో ఏదో మనల్ని మాటలు అనేసారు అని ఆ డిప్రెషన్లో ఉండిపోయి మనల్ని మనం తక్కువ చేసుకుంటాం, లేకపోతే మన పనులు మనం ఆపేసి మనం లాస్ అయిపోతాము. సో రేపటి గైడెన్స్లో మీకు ఇదే ఎక్కువ వచ్చింది. మీ కొలీగ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇంకెవరైనా కానీ మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నట్టయితే దయచేసి పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది. ఇది సూపర్ సక్సెస్ అన్నమాట. మీరు ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో వాళ్ళని జస్ట్ దులిపేసేయండి, అప్పుడు మీకు జడ్జిమెంట్ వస్తుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక సక్సెస్ అనేది కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది నాకు కూడా వర్తిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. Thank you universe, thank you so much, thank you angels, thank you divine, gratitude, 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 thank you so much. నాకు ఎందుకు చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది. ఇది నాకు కూడా యూజ్ అవుతుందండి. Thank you so much. మీ వల్ల ఈ రీడింగ్ నాకు కూడా రెజనేట్ అయింది. Thank you so much మీకు actually. And thank you universe, thank you angels, thank you divine, gratitude. So ఎవరు ఏదో అన్నారని పట్టించుకోవద్దండి, ఒక జడ్జ్మెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ ఎవరికైనా కోర్ట్ కేసెస్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అంటే కొంచెం రిలాక్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్నాళ్ళు ఏదైనా టెన్షన్ పడ్డాము అది ఇది అని అనుకుంటే ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవుతారు. Don't worry, అంత బాగుంది. బట్ ఎవరి మాటలు పట్టించుకోవద్దు, కూల్గా ఉండండి, సహనంతో ఉండండి, సక్సెస్ అనేది మీదే ఖచ్చితంగా. ఇది రేవతి మాట. ఓకే, అండ్ మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా బాగుంది. If already marriage అయిపోయింది అంటే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. అంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది, ఏదైనా గొడవలు ఉన్నాయి అంటే ఇంతటితో ఆగిపోతాయి, ఒక మంచి లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాము. ప్లీజ్ అండి, ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మన ఛానల్లో వచ్చే రీడింగ్స్ అన్నీ మీకు రిలేటెడ్గా రెజినేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాను. సో అన్నీ ఓకే అనుకుంటే మీకు వాట్సాప్ చేయండి. ప్లీజ్ కాల్స్ చేయొద్దు ప్లీజ్.
నేను ఇప్పుడు వరకు మీకు ఏం చెప్పాను? కార్డ్స్ మీ ఎదురుగానే తీసాను కదా. ఇప్పుడు ఏం చెప్పాను? ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు, మీరు ముందుకు వెళ్ళిపోండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందని చెప్పానా? Within the next few months perfect timing, opportunity, మీకు ఖచ్చితంగా ఆపర్చునిటీ వస్తుంది. ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అనేది మీకు యూనివర్స్ చూపిస్తారు. అప్పుడు ఒక ఆపర్చునిటీ వస్తుంది. అది ఎప్పుడు? With in the next few మంత్స్లో ఆ పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఆపర్చునిటీ వస్తుంది, సక్సెస్ఫుల్గా లైఫ్ ఉంటుంది. ఓకే, ఇదే ఏంజల్స్ చెప్తున్నారు. సో కూల్గా ఉండండి, ఏం పట్టించుకోవద్దు, హ్యాపీగా ఉండండి, అంతే. నేనైతే ఇదే చెప్తా. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్, రేపటి యూనివర్స్ guidance అన్నమాట. సో ఈ guidance మీకు రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.